రే ఏంట్రా ఇది?
కొత్త చెప్పులు బావా, ఒకే చోట పెడితే ఎవడన్నా ఎత్తుకెళ్ళిపోతాడు. గుడికొచ్చిన షార్ప్ గా ఉండాలి.
సరే పద.
రే రే బావా, ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళినా గాలి గోపురం పెట్టుకు దండం పెట్టుకుని వెళ్ళాలి. దండం పెట్టుకో.
శాస్త్రమా?
ఇప్పరా ఏరా, మీరు కొంచెం కూడా మారరేంట్రా? ఇప్పి ఒక్క నిమిషం కూడా కాలేదు. కొట్టేది ఎలాగా కొట్టేస్తారు, పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి కొట్టచ్చు.
అదేం లేదన్నా, మీ చెప్పులు నా చెప్పులు ఒకే బ్రాండ్ కావడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానన్నా, ఇంకేం లేదన్నా.
తమరు చెప్పులు ఎక్కడ?
ఇవన్నా.
ఇది ఇది నీ మొఖానికి ఒకే బ్రాండ్.
అవునన్నా.
ఇందులో నీకు కన్ఫ్యూజన్ ఒకటి.
అవునన్నా.
ఏరా, కొంచెం అన్న మనసాక్షి ఉండే మాట్లాడుతున్నావా? అసలు ఈ లాజిక్ ఏంట్రా? ఈ చెప్పులు వేసుకోవడం కన్నా నువ్వు ఒట్టి కాళ్ళతోనే నడవచ్చు. లాజిక్ లాజిక్ ఒకటి. అవును, నీలాంటోడు కొట్టేస్తాడని ఎక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇప్పాను, ఎలా కనిపెట్టావురా?
ఈయన ఒక చెప్పు ఇక్కడ వదిలి ఇంకో చెప్పు లాకర్లో పెడతారా?
లాకర్లో కాదురా, నేను లాకప్ లో పెట్టి కుమ్మాలి. ఈ బొక్కలో చెప్పులు గాడికి తొక్కలో కౌంటర్లు దొంగ సచ్చిన.
ఏమైందిరా?
అక్క ఇది ఉంచాక వచ్చి తీసుకుంటాను.
చాలే రారా.
నువ్వు పదరా.
నేను చెప్పేదాను రా, ఆడు ఎక్కడ దొరికినా సరే ఆయన అక్కడ పెట్టి ఏం అడగండి. ఆడిని నా దగ్గర తీసుకురండి, నేను చూసుకుంటా.
నువ్వు తాగి మెల్లిగా బస్సులో రా.
ఉండు బావా, నేను వస్తానా.
వీర్రాజు, అమ్మాయి ఆశపడింది కదా అని డ్రైవింగ్ స్కూల్కి పంపించాను.
అలాగే సార్.
తొందర ఏం లేదు, జాగ్రత్తగా నేర్పించండి.
సార్ ఒక్క నిమిషం సార్, మీ అమ్మాయి గారు వచ్చారు. ఇదిగోండి మా నాన్నగారు లైన్లో ఉన్నారు.
సౌమి.
నాన్న చెప్పండి.
ఈడొచ్చిన పిల్లవి, డ్రైవింగ్ నేర్చుకునేప్పుడు మొహానికి దెబ్బలవి తగలకుండా జాగ్రత్తగా చూసి నిదానంగా నడుపు.
Okay bye.
ఎప్పుడమ్మా యూటర్న్ వేయటం నేర్చుకోబోతున్నావు?
నేను తిప్పాలనే ట్రై చేస్తున్నాను సార్, కానీ బండి తిరగనంటోంది.
ఏది బండి?
మెల్లగా మెల్లగా. యూటర్న్ చేసేటప్పుడు మెల్లగా తిప్పండి, భయపడకుండా నడపండి.
ఏంటమ్మా భయపడకో భయపడక నువ్వే భయపడుతున్నా?
ఊరుకోరా, జరుగు నువ్వు, నువ్వు వెళ్ళమ్మా.
ఇలా తోసేశారు?
ఈ టైప్ లో నేర్పిస్తే ఐదేళ్ళు పడుతుంది. ఎంత మందిని మేము చెరువులో తోసి ఈత నేర్పించాం తెలుసా? ఇప్పుడు చూడు ఎలా యూటర్న్ చేస్తుందో.
ఒసేయ్, ఆగువే.
రే
ఎంత పని చేసావురా? ముందు ఈడు బతుకున్నాడో లేదో చూడు.
ఏంటండి ఇలా దెబ్బ తగిలింది? ఆటో మోసు కూర్చోరా, నాకు తెలుసు.
నాకేం కాలేదు సార్, నన్ను వదిలేండి సార్, నేను వెళ్ళిపోతాను.
What happened?
పాపం అన్యాయంగా ఒకరిని చంపేశావు కదమ్మా.
అయ్యో, నేను అంత డేంజరస్ గా గుద్దలేదు.
నువ్వంత డేంజరస్ గా గుద్దలేదు కానీ గాల్లో ఎగిరొచ్చినోడు అంత డేంజరస్ గా పడ్డాడుగా. వాడు తెచ్చిన పుచ్చకాయ ఇంతలా చితికిపోయిందంటే వాడి బుర్రలో ఉన్న మెదడు ఇంకెలా చితికిందో. మనోడు ఆంది వేలో షిఫ్టింగే.
కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
వాడు వెళ్ళే దారిలో చస్తాడంటున్నాను. Don't crying. ఏడుపేదో డెడ్ బాడీ ముందు ఏడుద్దాం.
డెడ్ బాడీయా?
Close your mouth. వాడి పెళ్ళం పిల్లలు ఏమైపోవాలి?
నాకే తెలుసు.
ఇదిగో ఇక్కడ ఉన్నాడు, త్వరగా రా. బాడీ ఎక్కడా? బాడీ ఎక్కడా? రే బాడీ ఎక్కడా? బాడీ ఎక్కడా?
డాక్టర్లు కష్టం అంటున్నారా. తులసి నీళ్ళు పోయడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళని రమ్మని చెప్పాను.
పాపం రా, ఇలా అల్పాయుష్తో పోతాడని నేను అస్సలు ఊహించలేదు. If you don't mind, మీరైనా చివరిగా వాడి నోట్లో పాలు పోసి వాడి ఫినిషింగ్ టచ్ ఇస్తారా?
నో నో, నేను ఆ పని చేయలేను.
ప్లీజ్ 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 కోఆపరేట్
Don't worry అండి, దేవుడున్నాడు. God is great.
చెయ్యేసింది. Without licence యాక్సిడెంట్లో గుద్ది చంపేస్తే C B I section three not five A ప్రకారం వేసే ప్రకారం ఓ ఐదారేళ్ళు శిక్ష పడుతుంది తెలుసమ్మా.
తర్వాత
తర్వాత ఏముంది, రోజు నీ కల్లోకి వాడు దెయ్యమై వస్తాడమ్మా. వాడు డైరెక్ట్ గా చూడడానికే దెయ్యంలో ఉంటాడు అనుకో, బట్ నిజంగా దెయ్యంలో వస్తే ఆలోచించుడు, ఏం చేయగలం?
అయ్యో
నీ కర్మ. దెయ్యంతోనే మాట్లాడాలంటే తప్పదు కదా.
అయ్యయ్యో ఎందుకండి ఏడుస్తున్నారు? చూడండి మేకప్ అంతా పోతుంది. ఒక్కడనే కదండి చంపారు.
తర్వాత నువ్వేరా, ఏం కంగారు పడకు.
రేయ్ వాడు చచ్చాడో లేదో చూడు.
మీ పని అయిపోతే కమెడియన్ కట్ చేసేస్తారు కదరా.
పో పో, ఊరుకోండి, ఏడవకండి.
ఏంటో అంత కంగారు.
నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను.
భయపడకండి, నేను ఉన్నాను కదా. అరే కంగారు పడకండి.
అయ్యో నిజమే, నాకేం కాలేదు.
సార్, సారీ సార్, మీకేం కాలేదు కదా సార్?
నువ్వెందుకమ్మా సారీ చెప్తున్నావు? నా ప్రాణాలు కాపాడిన కులదేవతవమ్మా నువ్వు.
ఏయ్, ఇందాక నిన్ను గుద్దింది ఈ అమ్మాయి, కళ్ళు దుబ్బయా?
నాకంతా తెలుసబ్బా. నేను గనక ఇవాళ పనిలోకి వెళ్ళుంటే మా ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో పదకొండు మంది చనిపోయారు. వాళ్ళలో నేను సచ్చి ఈ పాటికి సేవమై పడుండేవాణ్ణి. నా టైం బాగుంది, ఈవిడే దేవతలా వచ్చి నా ప్రాణాలు కాపాడింది. నా పెళ్ళాం నాకేమైందా ఏంటని భయపడిపోయి ఫోన్ చేస్తుంది. హలో, నేనేనే, నాకేం కాలేదమ్మా, చక్కగా ఉన్నాను, నువ్వేం భయపడకు.
బాబు జాగ్రత్తమ్మా.
అలాగా, పిల్లలతో స్కూల్కి వెళ్ళదా?
రక్తం రక్తం నా కళ్ళతో చూడలేకపోయాను.
అవునా
డాక్టర్ సైలెంట్ గా కళ్ళజోడు తీశాడు.
రే
అయ్యో వదలరా, నా వల్ల కాదు, నా వల్ల కాదు.
what
శేఖర్ సచ్చాడ్రా, శేఖర్ సచ్చాడ్రా. అయ్యో. Hello, now you cry start. ఇప్పుడు ఆడవాళ్ళు నువ్వు. అయ్యో పర్ఫార్మెన్స్ బాగానే చేసాం కదా, లోపలికి వెళ్ళిన గ్యాప్లో ఈడేమన్నా ముద్దెట్టేసి ఉంటాడా? ఎందుకు అలా పీకిందిరా?
పొరాన్ని రీలు తెగిపోయి అరగంట అయింది.
తెలిసిపోయిందా?
కౌట్ అవుతుందంటావా?
వాడు ఏదైనా భవానీని అడిగే మనకు చెప్తాడు. ఏం బావా, ఈ రోజు నేను కొంచెం ఓవర్గా తాగేసానా?
లేదే, ఎక్కువేం కాదు బావా, ఐదు పెగ్లేగా వేసింది.
ఐదు పెగ్గులా?
అవును. ఏ భయంగా ఉందా? నేను నడపనా?
బండి నడపడం ప్రాబ్లం కాదు బావా, నా పెళ్ళాన్ని తలుచుకుంటేనే భయంగా ఉంది, కుమ్మేస్తుంది.
మరి?
ఏం బావా, ఈ మైనా సినిమా చూసావా?
అవును చూశాను.
అందులో ఎస్ఐ వైపు అదో మాడ్యులేషన్లో మాట్లాడితే జ్ఞాపకం ఉందా?
నాకదంతా అనవసరం. ఎప్పుడొస్తున్నారు? ఎప్పుడొస్తున్నారు? ఎప్పుడొస్తున్నారు?
అదే మాడ్యులేషన్లో మారకుండా అట్టాగే మాట్లాడుద్ది బావా.
తాగొచ్చావా లేదా?
కాదే ఐజీ గారు వచ్చారు.
తాగొచ్చావా లేదా?
కాదే నా ఫ్రెండ్ ఒకడు.
తాగొచ్చావా లేదా?
నేను స్మెల్ రాని సరుకేసినా నా పెళ్ళం కనిపెట్టేస్తుంది బావా.
ఎలా బావా?
నీ మీదొట్టు తాగలేదే.
మరైతే ఈ మిషన్ లో ఊదు.
ఈ మిషన్ నీకెక్కడ దొరికిందే?
ఈ మిషన్ లో ఊదు అన్నా.
ఊర్లో వాళ్ళందరినీ నేను ఊదమంటాను, నాకే మిషన్ ఇచ్చి ఊదమని చంపేస్తుంది బావా. ఈ విషయం గనక బయటికి తెలిసిందా మన డిపార్ట్మెంట్ పరువు పోద్ది.
డిపార్ట్మెంట్కి ఏం కాదురా, నీ పరువే పోతుంది. నేను చెప్పినట్టు చెయ్యి.
చెప్పు బావా.
ఆవేశంగా ఇంట్లోకి ఎంటర్ అయిపో, బాగా కోపంగా ఉన్నట్టు బిల్డప్ ఇవ్వు. టవల్ కట్టుకుని పేస్ట్ బ్రష్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చేసావంటే మంచి స్మెల్ వస్తుంది, కానీ మందు స్మెల్ అస్సలు రాదు. ఓకేనా?
అంతేనంటావా? సరే, ఈ రోజు దీన్ని వర్కౌట్ చేసి చూస్తాను.
సరే బావా, జాగ్రత్త, రేపు కలుద్దాం.
అలాగే.
రే శేఖర్, ఏమైందిరా?
తెలీదన్నా, ఏమైందో చూస్తాను.
అక్కడ ఎవడైనా మేకలు గీకలు సెట్ చేశాడేమో చూడు. టైర్లో మేక ఏమైనా దిగిందేమో చూడరా.
లేదన్నా, ఏదో పేలినట్టుంది.
అన్నా, బుల్లెట్లా ఉందన్నా. ఏంటి బుల్లెట్? రే ఎవడో ఉన్నాడు రా, జాగ్రత్త. రే శేఖర్, రే ఎవడ్రా? రే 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 రే!
ఒక ఎస్ఐని అది నడి రోడ్లో నరికి చంపేశారు సార్.
చట్ట ప్రకారం యాక్షన్ తీసుకున్నాం సార్. అలానే ఎన్కౌంటర్ చేయడం కొంచెం టూ మచ్ సార్.
పబ్లిక్ మన మీద నమ్మకం పోయి రౌడీల మీద భయం వచ్చిందంటే ఆ తర్వాత మనం ఈ ఉద్యోగాలకు అర్హులం కాము సార్.
ఎన్కౌంటర్ చేస్తే తప్పకుండా మీడియాలో ఇష్యూ అవుతుంది సార్.
ఎన్కౌంటర్ చేద్దాం, కానీ మనమే చేస్తున్నామని పబ్లిక్ కి తెలియకూడదు, మీడియాకి తెలియకూడదు. అంతెందుకు, మన డిపార్ట్మెంట్ లో ఉన్న తోటి పోలీసులకి తెలియకూడదు. కానీ ఆ రౌడీలకు మాత్రం తెలియాలి.
పోలీస్ స్టేషన్ సార్ ఇక్కడ సార్ ఏమైంది సార్? ముఠా తగదలా?
గన్ ఫైరింగ్ లో ముగ్గురు చనిపోయారు. ఎంక్వైరీ మొదలు పెట్టాం. త్వరలోనే నేరస్తుల్ని పట్టుకుంటాం.
వైజాగ్లోనే.
రెండు రోజులుగా ఫోనే లేదు.
ఫోన్ లేకపోవడం ఏంటి? అందుకే నీ కాస్ట్లీ ఫోన్ కొనివ్వకూడదు.
ఎగతాళా?
చిన్నన్నయ్య.
ఏ ఉండరా, చెల్లై మాట్లాడుతున్నా.
ఏంటన్నయ్య వైజాగ్ లోనే ఉండిపోతావా? ఇంటికి రావా ఏంటి?
నేను లేనప్పుడు ఎవడైనా ఆర్కే బీచ్ ఎత్తుకెళ్తే అందుకే.
నువ్వు సీరియస్ గానే మాట్లాడవా అన్నయ్య?
నేను మాట్లాడుతా.
ఉండమ్మా, ఉండన్నయ్య, అమ్మ మాట్లాడుతుందట.
ఇవ్వు
బాబు.
అమ్మా చెప్పమ్మా.
నీ కోసం మీ వదిన ముగ్గురు అమ్మాయిల్ని చూసిందట.
ముగ్గురు అమ్మాయిలా? ముగ్గురు కష్టం, ఇద్దరైతే ఓకే.
పోలీస్ అయితే ఏంటట, రెండు పెళ్లిళ్ళు చేసుకోవచ్చని చట్టం ఏమైనా ఉందా?
వదిన నువ్వా?
సరే సరే, నా కూతురు మొట్టమొదటి రోజు స్కూల్కి వెళ్తోంది, తన ఆశీర్వదించి పంపు. ఇదిగో మాట్లాడు.
బాబాయ్, నేను స్కూల్ కి వెళ్ళొస్తాను బాబాయ్.
అలాగా బుజ్జమ్మా, అక్కడ నీకు చాలా మంది ఫ్రెండ్స్ అవుతారు, జాలీగా వెళ్ళిపో. ఎవరైనా తిడితే మా బాబాయ్ పోలీసుని చెప్పు, వచ్చి కుమ్మేస్తాను.
సరే బాబాయ్, బాయ్.
ఇదిగోండి అత్తయ్య.
సరే బాబు.
అమ్మా, హలో అమ్మా, నాన్న ఉన్నారా?
మీ నాన్నగారా? ఆయన ఇప్పుడే.
ఇన్నేళ్ళు నేనే ఉన్నాగా, ఇప్పుడు ఎవరైనా ఉండండి.
వస్తాను. ఏదో మాట్లాడుతున్నారు, ఉండిస్తాను.
ఈసారి మీరే ఉంటే బాగుంటుంది.
ఎవరి ఫోన్లో? చిన్నవాడా?
అవునండి.
ఏం బాబు, ఊరికి ఎప్పుడు వస్తున్నావు?
ఇంకా పది రోజులు వచ్చేస్తాను నాన్న.
సరే సరే, ఈసారైనా జాతరకి రెండు రోజులు ఉండేలా వస్తావా?
వచ్చేస్తాను, ఉంటాను నాన్న. ఏంట్రా బావా, నేను చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయిందా?
లేదురా, నా పెళ్ళాం దగ్గర దొరికిపోయాను.
దొరికిపోయావా? నేను చెప్పినట్టుగా చేసావు.
నువ్వు చెప్పినట్టుగానే చేశానే. టెన్షన్గా ఉన్నట్టు ఇంట్లోకి వెళ్ళాను, చకచక చెప్పులు ఇప్పాను, తాళం తగిలించాను, వేసుకున్న చొక్కా ఇప్పేసి వాచి కూడా తీసాను. ఆ తర్వాత లుంగీ కట్టుకుని ప్యాంటు కూడా తీసాను. పేస్ట్ బ్రష్ తీసుకుని బాత్రూమ్కి వెళ్ళాను రా.
మరి
లటక్కమని నా పెళ్ళం నా చేయి పట్టుకుందిరా.
తాగొచ్చావా?
అలా ఎలా కనిపెట్టేసింది?
అదే డౌట్ బావా నాకు కూడాను. ఎలా కనిపెట్టావు బంగారం?
నీ నెత్తి మీద ఉన్న హెల్మెట్ తీసేసి స్నానం చేయవయ్యా, నా తెలివి తక్కువ మగడ.
హెల్మెట్టా? అయ్యయ్యో.
అన్ని పక్కాగా చేసిన వాడిని, హెల్మెట్ మాత్రం తీయడం మర్చిపోయాను బావా.
గుంటూరులో కత్తి రాజేంద్ర మరియు అతని అనుచరులు శేషు, భాస్కర్ అనే ముగ్గురు కాల్చి చంపబడ్డారు. హత్యకు వెనుకున్న కారణాన్ని హంతకులు ఎవరు అని పోలీసులు విచారణ జరుపుతున్నారు. దీని గురించి ఇన్స్పెక్టర్ మణికంఠ విలేకరులతో మాట్లాడుతూ
రేయ్, ఇలా అయిపోయిందేంట్రా?
నిన్నే కదరా కలిసి వచ్చాం.
ఆ, అయితే మన షేర్ గోవిందనా?
అయితే నా పది సెంట్లు గోవిందేనా?
ఆ, అవును బావా, ఆ భవానికి లెఫ్ట్ హ్యాండ్ మళ్ళీ అనే ఒకడు ఉన్నాడను.
అవునరా, వాడికి కొడితే వర్కౌట్ అవుతుంది.
వాడి కొట్టు, వాడిని వేసేద్దాం.
సరే సరే. ఏంటి?
వాడిని చూసొద్దాం అంటున్నాను.